Hello friends, welcome to New Kismat Saree House. ఇప్పుడు అంటే న్యూ వీడియో అప్లోడ్ చేస్తున్నా, నాలుగు వెరైటీస్ ఉంది, తక్కువ రేట్లో తీసుకొచ్చిన. మొత్తం లాస్ట్ వరకు వీడియో చూడండి. ఏదైనా ఐటమ్ నచ్చిందా అంటే స్క్రీన్ పైన నంబర్ కి కాల్ చేయండి.
है वो डेढ़ साड़ी पे सूरत में साड़ी वो यहाँ नहीं से रही।
మా ఆన్లైన్ టీం అంటే నీకు రిప్లై ఇచ్చేస్తాం.
चलो भाई, बीस साड़ी
అది మా అడ్రస్ అంటే అమ్మ తెలంగాణ, తెలంగాణలో హైదరాబాద్, హైదరాబాద్ లో Telangana high court, high court gate number four నుంచి నువ్వు మనకు కాల్ చేస్తే మేము బాబుకి పంపిస్తాం.
बत्तीस
లేకపోతే అపోజిట్ చిన్న గల్లీ ఉంది, అందులో వచ్చినా అంటే లెఫ్ట్ లో మా న్యూ కిస్మత్ సారీ హౌస్ మొత్తం నాలుగు ఫ్లోర్ బిల్డింగ్ ఉంది మేడం.
के चक्कर में क्या होगा, वो आ रहा नहीं बिक रहा, नहीं बिक रहा, वो भी।
ఇది ఫస్ట్ ఐటమ్ చూడండి. ఇది అంటే న్యూ ఐటమ్ ఉంది. మొత్తం వన్ గ్రామ్ గోల్డ్ లో మొత్తం సిల్వర్ జరీ వచ్చింది. ఐటమ్ చూసుకో, న్యూ ఐటమ్ ఉంది. నార్మల్ ఐటమ్ లో కాంట్రాస్ట్ మొత్తం పళ్ళు ఉంటది, కంచి బార్డర్ ఉంటది. మొత్తం సారీలో నీకు బూటీ డిజైన్ ఉంటది. బ్లౌజ్ కూడా నీకు కంచి ఉంటది. చూస్తున్నా, ఇది మార్కెట్ ప్రైస్ అంటే ఎక్కువ ఉంది నీకు, రెండు వేల మూడు వేలు అట్లా అమ్ముతున్నా. లైట్ వెయిట్ ఉంది ఇది. ఇది నీకు హోల్సేల్ ప్రైస్ చెప్పేస్తాం మేము. ఒకసారి ఇందులో కలర్ చూసుకో, అన్ని కలర్ చూపిస్తున్నా. ఏది కలర్ నచ్చింది మనకు మెసేజ్ చేయండి. ఇది ఇది రేట్ అంటే చాలా తక్కువ, ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్, వెయ్యి యాభై. చూసుకో ఒకసారి కలర్ చూసుకో, అన్ని లైట్ డార్క్ కలర్స్ ఉంటది. ఇంకా కలర్స్ కావాలి అంటే మనకు మెసేజ్ చేయండి, వాట్సాప్లో కలర్స్ పెట్టేస్తాం. చూడు, ఈ వీడియోలో అంటే కొన్ని కలర్స్ పెట్టినా ఇంకా కలర్స్ అవైలబుల్ ఉంది. ఇది అంటే pure light weight second item ఉంది. ఇది అంటే మొత్తం హ్యాండ్లూమ్ సారీ, ఒక వారంలో ఒక చీర తయారవుతుంది. సమాంత పట్టు పేరుంది ఇది. ఇది అంటే నీకు షాకింగ్ ప్రైస్ ఇస్తున్నా మేము. ఒకసారి క్వాలిటీ చూసుకో, నంబర్ వన్ క్వాలిటీ ఉంది. కడ్డీ బార్డర్ వస్తుంది, పైన కింద ఆల్ ఓవర్ సారీ మొత్తం చేతిమగ్గం వర్క్ లో ఉంటది నీకు. నార్మల్ ఐటమ్ లేదు. కాంట్రాస్ట్ పల్లో కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది నీకు. చూసుకో, ఇది కాంట్రాస్ట్ పల్లో ఉంటది. ఇలాంటివి నీకు కాంట్రాస్ట్ డిజైన్ లో. ఇది అంటే నీకు కాంట్రాస్ట్ మొత్తం బ్లౌజ్, హ్యాండ్స్ కి కూడా నీకు కడ్డీ బార్డర్ వస్తుంది. ఇది అంటే సమాంత పట్టు సారీ ఉంది. ఇది షోరూమ్ లో ఎక్కువ రేట్ ఉంది. ఒకసారి ఇది కలర్ చూసుకో. ఇది మేము నీకు రేట్ అంటే రేట్ చెప్పేస్తాం లాస్ట్ లో. ఏదైనా కలర్ నచ్చిందా అంటే మనకు స్క్రీన్ షాట్ పెట్టండి, మేము అది నీకు ఆన్లైన్ డెలివరీ చేసిస్తాం ఎక్కడైనా ఆల్ ఓవర్ ఇండియాలో. చూసుకో మేడం. ఇందులో అంటే లైట్ డార్క్ బ్లూలో కూడా లైట్ డార్క్ షేడ్ ఉంది. ఇలాంటివి పల్లో వేరే, పల్లో వేరే, సారీ వేరే ఐటమ్ న్యూ ఉంది. చూసుకో, ఈ సారీ చూసుకో ఒకసారి. ఇది రేట్ అంటే షోరూమ్ ప్రైస్ అంటే ఎక్కువ ఉంటది, నాలుగు వేలన్నర నాలుగు వేలకి అమ్మేస్తా. మేమంటే నీకు హోల్సేల్ ప్రైస్ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపీస్. ఇది అంటే వేరే ఎం సిక్స్ పట్టు కాంట్రాస్ట్ పట్టు సారీ ఉంది. న్యూ కడ్డీ బార్డర్ లో వచ్చింది కాంట్రాస్ట్ సారీ. ఐటమ్ అంటే న్యూ, ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్ లో చాలా బాగా నడుస్తుంది ఐటమ్. ఐటమ్ చూసుకోక సార్, ఐటమ్ చూసినా అంటే చాలా మంచి కనిపిస్తుంది. చూడు ఎలా ఉంది. ఇది న్యూ యూనిక్ కాంబినేషన్ లో ఉంది. ఇందులో కలర్ డిజైన్స్ చాలా ఉంది. ఇందులో డిజైన్స్ అంటే మీనా రాదు, ఇందులో మొత్తం కడ్డీ డిజైన్ ఉంటది. చూసుకో ఒకసారి, ఇందులో కలర్స్ పెడుతున్నా, అన్ని కొత్త కొత్త పీసెస్ వచ్చింది. ఈ రోజే ఓపెన్ చేసిన పార్సల్ చూడు.
ఇట్లా అన్ని కాంట్రాస్ట్ బార్డర్ లో ఉంది, న్యూ యూనిక్ కాంబినేషన్. ఇది అంటే కడ్డీ బార్డర్, అది అంటే కంచి బార్డర్ ఉంది. ఈ కలర్ లో అంటే రెండు షేడ్ ఉంది. ఇది అంటే పెళ్లి కలర్ చూసుకో, చాలా పెళ్లికి తీసుకుంటా ఆ సారీస్. ఇలాంటివి న్యూ యూనిక్ యూనిక్ ప్యాటర్న్ ఉంటది. ఇది రేట్ అంటే చాలా తక్కువ నీకు, ఓన్లీ పద్దెనిమిది వందల యాభై రూపాయలు, eighteen fifty rupees direct price ఇస్తున్నా మేము. ఇది మార్కెట్లో అంటే ఎక్కువ రేట్ ఉంటుంది. ఇది నీకు హోల్సేల్ ప్రైస్ అంటే ఓన్లీ ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్, పద్దెనిమిది వందల యాభై రూపాయలు. ఇది అంటే వేరే కట్ వర్క్ ఐటమ్ లేస్ లో వచ్చింది. మొత్తం సారీలో నీకు లేస్ వస్తుంది, చూసుకో ఒకసారి. ఐటమ్ అంటే ప్యూర్ లైట్ వెయిట్ లో ఉంది నీకు. మొత్తం ఇలాంటి మీనా పూల్స్ ఉంటది. ఐటమ్ అంటే న్యూ డిజైన్ లో ఉంటుంది. ఐటమ్ చూసుకో ఒకసారి. మొత్తం ఇలాంటి పల్లో, మొత్తం సారీ ఐటమ్ న్యూ ఉంది. చాలా ఇప్పుడు ట్రెండ్ ఉంది మార్కెట్లో. అంటే ఇలాంటివి లైస్ ఐటమ్ అంటే బాగా నడుస్తుంది. మొత్తం బ్లౌజ్ కి కూడా నీకు ఇలాంటివి లైస్ ఉంటది. ఐటమ్ చూసుకో, అన్ని కలర్స్ పెడుతున్నా. ఐటమ్ అంటే న్యూ ఉంది, చూసుకో. ఇది బార్డర్ పెద్దగా ఉంది, దాన్ని బట్టి ఓపెన్ చేసి పెట్టిన, చూసుకో. ఇది మళ్ళీ కలర్ చూడు, ఇది కూడా ఓపెన్ చేసి పెడుతున్నా. ఆరెంజ్ కి కాంట్రాస్ట్ బార్డర్ అయింది. ఇది నీకు హోల్సేల్ ప్రైస్ చెప్పేస్తాం, ఇది కూడా డైరెక్ట్ ప్రైస్. ఇంకొకసారి ఓపెన్ చేస్తున్నా చూడు ఎలా లుక్ కనిపిస్తుంది. ఇది మార్కెట్ అంటే ఎక్కువ రేట్ ఉంది చూడు. మేమంటే డైరెక్ట్ ప్రైస్ రెండు వేల రెండు వందలు, two thousand two hundred rupees ఇస్తున్నాను. ఏదైనా ఒకటి రెండు సారీ కావాలంటే కూడా డోర్ డెలివరీ చేసేస్తాం. ఈ స్క్రీన్ పైన నంబర్కి మనకు వీడియో కాల్ చేయండి. ఇంకా కలర్స్ ఉంది చాలా, అది కూడా చూపిస్తాం మా బాబు. ఈ వీడియోలో అంటే నాలుగు రకాలు పెట్టిన అన్ని హోల్సేల్ రేట్లో ఉంది. నువ్వు మా ఛానల్లో కొత్తగా ఉంది అంటే డైలీగా అప్డేట్ వస్తుంది నీకు. మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.